కావ్య అంటేనే నిఖిల్కి ఇష్టం, యష్మి అంటే ఇష్టం లేదు అని చెప్పి ఒక కామెంట్ అయితే వచ్చింది. అంటే కావ్య గారు అంటే చాలా చాలా ఇష్టం, కావ్య గారినే లవ్ చేస్తున్నారు నిఖిల్ గారు అని. అయితే ఈ వీడియోకి అదే ఆ కామెంట్కి సంబంధించి ఈ వీడియో చేయాలనిపించింది. నేను ప్రతి ఒక్క కామెంట్కి నేను రిప్లై అనేది ఇవ్వడం జరిగిద్ది. అయితే ఇది చూసే వాళ్ళ ఇష్టం మీద ఆధారపడి ఉండిద్ది. అయితే కావ్య గారు అంటే నిఖిల్కి ఇష్టం అని మనందరికీ ఆల్రెడీ తెలుసు. ఎందుకంటే మనం చాలా ఈవెంట్లలో చూసాము, అలాగే బిగ్ బాస్లో చెప్పారు. ఇంకా తను ప్రతి ఈవెంట్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కావ్య నిఖిల్ అనే అరుస్తారు. ఇప్పుడు తన ఏదైనా పోస్ట్ చేసినా దాని కింద కావ్య గారి కామెంట్ ఖచ్చితంగా ఒక్కటైనా ఉంటుంది. అయితే నిఖిల్ ఏమన్నా వీడియో కానీ ఏదన్నా ఫోటో కానీ పోస్ట్ చేస్తే దాని కింద పక్కాగా కావ్య గారితో కలవండి, చిన్ని సీరియల్లో చేస్తున్నారు, ఏదో ఒక టాపిక్ నిఖిల్ని కావ్య గురించి అడగటం అయితే జరుగుతుంది. ఎందుకంటే నేను ప్రతి అప్లోడ్ చేసినప్పుడల్లా ఒకసారి నేను చూస్తూనే ఉంటాను. పక్కాగా దాంట్లో నిఖిల్ని కావ్య గురించి ఒకటి అడుగుతూనే ఉంటారు, ఏదో ఒక ప్రశ్న. దాన్ని బట్టి చూస్తేనే మన అందరికి అర్థమైద్ది కావ్య గారు నిఖిల్ గారు బాండింగ్ ఎంత పెద్దదో. అయితే వాళ్ళు ఇదివరకు సీరియల్స్లో చేశారు, తర్వాత ఈవెంట్స్లో చేశారు. కొన్ని కారణాల వల్ల ఇప్పుడు వాళ్ళు అయితే కలవట్లా, దూరం దూరంగా ఉన్నారు.